అంటే ఇప్పుడు రాజకీయ కుంభకోణాలు అనుకున్నప్పుడు రాజకీయ కుంభకోణాన్ని అరికట్టడం ఎట్లా? ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు అవినీతి అన్నారు, ఇప్పుడు బీజేపీ వస్తే అంతకంటే ఎక్కువ ఉంది అంటారు మీరు చెప్తున్న దాంట్లో. వాస్తవంగా అట్లాంటి అవినీతి లేని సమాజాన్ని చూడాలి అంటే కట్ట ఎక్కడ వేయాలి, ఏం జరగాలి?
దీని మీద ఇంకా ప్రజల్లో కూడా చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకు పిఎం కేర్స్ ఉందండి, ప్రధానమంత్రి కేర్స్. అంటే కరోనా టైంలో ప్రధానమంత్రికి నేరుగా డబ్బులు ఇవ్వచ్చు, ఆయన ఖాతా ఒకటి పెట్టారు. ఆయన ఏం చెప్పాడు Modi? పిఎం కేర్స్కి ఎన్ని డబ్బులు వస్తున్నాయి లెక్క చెప్పం, పిఎం కేర్స్కి ఎవడెంత ఎన్ని కోట్లు ఇస్తున్నా లెక్క చెప్పం అని చెప్పేసి చెప్పారా లేదా? ఈ రోజు కూడా పిఎం కేర్స్ కింద ఎన్ని వేల కోట్ల రూపాయలు అందులో వచ్చినాయి అనేటువంటి దాని మీద పార్లమెంటుకు కానీ కాగ్ ఆడిట్కి కూడా కుదరదు, లేకపోతే మీడియాకి చెప్పడం కుదరదు అని చెప్పి చట్టమే చేసుకొని కూర్చున్నాడు. మరి భారతదేశంలో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కూడా రాదని చెప్పాడు.
ఆర్టీఐ కింద కూడా రాదని చెప్పారు దాన్ని,
అది ఇట్లా ఎక్కడ ఉందా అండి భారతదేశ చరిత్రలో? ఆర్టీఐ కింద ఇవ్వటానికి వీలు లేదు, ఆడిట్ చేయడానికి వీలు లేదు, మేము లెక్కలు చూపించాల్సిన అవసరం లేదు, ఇచ్చినోడి పేరు లేదు, తీసుకున్నోడి పేరు లేదు అని ఇట్లా ఎప్పుడైనా ఉందండి? ఇది అవినీతి కాదా? మరి దీన్ని అవినీతి కాదనే ఏ రకంగా అంటున్నటువంటి పరిస్థితి ఉంది? ఎఫ్ఆర్డిఐ బిల్లు ఉంది, బ్యాంకులు బ్యాంకులు దివాలా తీస్తుంది, బ్యాంకులు దివాలా తీయటం, ఆ డబ్బులు ప్రజల మీదకి తోసేయటం. ప్రైవేట్ బ్యాంకులేనండి మూతపడేది, ప్రైవేట్ బ్యాంకులే దివాలా తీస్తున్నాయి. మీరు ఎక్కడ చూడండి, ఆంధ్ర బ్యాంకు నుంచి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వరకు, పంజాబ్ బ్యాంక్ నుంచి ఇంకెక్కడైనా సెంట్రల్ బ్యాంక్ వరకు, ఏ బ్యాంక్ అయినా చూడండి, బ్యాంకులు దివాళా తీసి జనం నష్టపోయినటువంటి సంఘటన లేదు. కేవలం ప్రైవేట్ బ్యాంకులే ప్రజల్ని దివాళా తీసినాయి. ప్రైవేట్ బ్యాంకులు రక్షించడం కోసం Modi ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం ఏంటి? ఎఫ్ఆర్డిఐ బిల్లు. దాంట్లో ఏంటి? దాంట్లో ఉన్నటువంటి వాళ్ళకి చెల్లించాల్సిన అవసరం లేకుండా మనం ఖాతాదారులుగా ఉంటాం, ఆ బ్యాంక్ కూడా మూసేస్తాడు, మనం కూడా దివాళా తీసేస్తాం. ఆ రకంగా ఇవ్వాల్సినటువంటి అవసరం లేకుండా ఎఫ్ఆర్డిఐ బిల్లు తీసుకొచ్చారు కదా, మరి ఇది అవినీతి కాదా? అదేవిధంగా ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు అప్పులు రద్దు చేశారు కదా, రుణాలు మాఫీ చేశారు కదా, ఇది అవినీతి కదా?
కార్పొరేట్ రుణమాఫీ అంటున్నారా?
కార్పొరేట్ రుణాలు మాఫీ. ఈ దేశంలో నరేంద్ర Modi అధికారంలోకి వచ్చిన తర్వాత రైతాంగం రుణాలు మాఫీ చేస్తే చెప్పండి మీరు, మీరు రైతాంగం రుణాలని మాఫీ చేసినటువంటి ఆధారాలు ఏమన్నా ఉన్నాయా? లేదు. చిన్న తరహా, మధ్య తరహా కుటీర పరిశ్రమలు, పేదవాళ్ళు, నిరుద్యోగులు వాళ్ళకి ఇచ్చినటువంటి రుణాలు ఏమన్నా మాఫీ చేసినట్టుగా, లేదా మహిళలకు ఇచ్చినటువంటి రుణాలని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇచ్చిన రుణాలు మాఫీ చేసినట్టుగా మీరు చూపించగలరా?
కానీ బడా కార్పొరేట్లకు ఇచ్చినటువంటి రుణాలు లక్షల కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేశారు కదా. మరి దీన్ని దీన్ని ఏమంటారు? దీన్ని కుంభకోణం కదా. అంటే ఇది ప్రజల యొక్క సొమ్ము కదా. ప్రజల యొక్క సొమ్ము ఒకళ్ళిద్దరు ముగ్గురు దగ్గరికే మొత్తం పోతా ఉంటే మరి అది అది కుంభకోణం కాదు, అవినీతి కాదు, లంచగొండితనం కాదు, అది చట్టబద్ధంగా జరిగిందంటే నువ్వు పార్లమెంట్లో చట్టం చేసేసి నీ నీ వాళ్ళందరికీ నడిపించే వాళ్ళందరికీ ఇచ్చేస్తే సరిపోతుందా? ఎలక్ట్రల్ బాండ్స్ ఏమో బయటకు రాకుండా నువ్వు ఎస్బీఐకి ఆంక్షలు పెట్టావు, అసలు ఎన్నికలు అయిపోయేదా కుదరదని చెప్పావు. సుప్రీంకోర్టు గట్టిగా తీసుకున్న తర్వాత కదా ఇప్పుడు ఈ కుంభకోణాలన్నీ బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. చివరికి డొల్ల కంపెనీల దగ్గర, షెల్ కంపెనీలు వీళ్ళ వీటి దగ్గర కూడా Modi ప్రభుత్వం, Modi పార్టీ డబ్బులు తీసుకుంది. మిగతా వాళ్ళకు కూడా అవసరమైతే కొంచెం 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 వాటా పెట్టి వాళ్ళు కూడా మాట్లాడకుండా చేయటం కోసం ప్రయత్నం చేసి ఈ రకంగా అవినీతిని జాతీయ జాతీయకరణ చేయటమే కదా ఇది. ఇదంతా ఏంటి? దీన్ని ఏమంటారు దీన్ని? జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆయన ఆయన మద్దతు ఆయన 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 బయట ఉన్నాడు. ఇవాళ ఇలాంటి ఇప్పుడు అవన్నీ కూడా ఏంటి, ఆ బెయిల్ రద్దు కావాలన్నా లేదు ఉండాలా, బయట ఉండాలా లోపల ఉండాలా వాళ్ళు నిర్ణయిస్తారు, అంతే కదా. ఇప్పుడు హేమంత్ ఆయన జార్ఖండ్ సీఎం బయట ఉండాలా లోపల ఉండాలా, ఢిల్లీ సీఎం లోపల ఉండాలా బయట ఉండాలా, జగన్ బయట ఉండాలా లోపల ఉండాలా, చంద్రబాబు నాయుడు బయట ఉండాలా లోపల ఉండాలా, ఏ ఏ ప్రాంతీయ పార్టీ నాయకుడన్నా బయట ఉండాలా లోపల ఉండాలని వాళ్ళు నిర్ణయిస్తున్నారు.
ఎవరు?
కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుని ఆ దర్యాప్తు సంస్థలు రంగంలో దిగితే ఆటోమేటిక్గా ఇది అయిపోతుంది కదా. అవసరమైతే ఎవరన్నా ఎవరికైనా బెయిల్ రద్దు చేయాలనుకుంటే, బెయిల్ ఇవ్వాలనుకుంటే ఈడీ పక్కకు తప్పుకుంటే కోర్టు బెయిల్ ఇచ్చేస్తుంది కదా, అప్రూవర్గా మారిపోయినట్టు. ఇవన్నీ కూడా కదా. ఇవే కాదు, మానిటైజేషన్ పైప్ లైన్లో ఈ దేశంలో కొన్ని వేల కిలోమీటర్ల నేషనల్ హైవేస్ ఉన్నాయి.
అవును.
ఇలా ఏమంటున్నారు, ఏమయ్యా ఈ డబ్బులన్నీ ఏం చేసినవయ్యా Modi, లక్షల కోట్ల రూపాయలు నీకు ఆదాయం వస్తుంది, పెట్రోలియం ఉత్పత్తుల ద్వారా ఇరవై నాలుగు లక్షల కోట్లు వచ్చింది, ఇట్లా ఈ డబ్బులన్నీ ఏం చేస్తున్నారు మీరు, భారాలు బాగా మోపుతున్నారు, పన్నుల రూపంలో జిఎస్టీ రూపంలో కొన్ని లక్షల కోట్లు వచ్చినాయి, ఏం చేసినామంటే ఏం చెప్తున్నారు, మీకేం కనపట్లేదా, నేషనల్ హైవే లేయట్లేదా, మొత్తం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు బ్రహ్మాండంగా రోడ్లు వేస్తున్నాం, లేకపోతే రైల్వే స్టేషన్లని ఆధునీకరిస్తున్నాం, లక్ష కోట్లు పెట్టి అహ్మదాబాద్ టు బొంబే వేస్తున్నాం అని చెప్తున్నారు కదా. మరి ఇవాళ వేసిన రోడ్లన్నీ ఏం చేశారు? ఇప్పటికే ఉన్నటువంటి నేషనల్ హైవేస్ అన్నింటినీ కూడా వేలంపాట పెడుతున్నారు కదా. మానిటైజేషన్ పైప్ లైన్ అని చెప్పి దానికి పేరు పెట్టారు. పేరు పెట్టి అదేం ఏమేమి అమ్ముతున్నారు? కరెంట్ లైన్లు, టెలికమ్, లేకపోతే రై విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు, రైల్వే స్టేషన్లు, నేషనల్ హైవేలు, ఇవన్నీ కూడా వేలంపాట పెడుతున్నారు.
ఉమ్, ఉమ్,
వేలంపాట పెట్టేది డబ్బు ఎవరు డబ్బులు తెస్తున్నారు?
ఉమ్,
నువ్వేం చేస్తున్నావా ఈ డబ్బులు అంటే ఏం చేస్తున్నారు వాళ్ళు? మా బడ్జెట్ నుంచి మేము అన్ని కడుతున్నాం కదా అంటున్నారు.
ఉమ్,
అంటే మీరు మీ ప్రజల డబ్బులతో మీరు నేషనల్ హైవేస్ వేస్తారు.
ఉమ్,
అంతకుముందు వేసిన నేషనల్ హైవేస్నేమో పెట్టుబడిదారులకు ఇచ్చేస్తారు.
ఉమ్.
వాళ్ళేమో వేలంపాట పాడుకొని మన దగ్గర టో టోల్స్, మన టోల్ ఒలిసేటట్టుగా టోల్స్ టోల్ ఛార్జీలు పెడుతున్నారు.
టోల్ గేట్స్ పెట్టుకుంటారు. ఉమ్, ఉమ్,
అంటే ప్రజలు ఎన్ని రకాలు నష్టపోతున్నారు.
ఉమ్.
ప్రజల డబ్బుతోనే రోడ్లు వేస్తున్నారు, ప్రజల డబ్బుతోనే మళ్ళీ టోల్ ట్యాక్స్ కడుతున్నారు.
రోడ్ లేదు. ఉమ్, ఉమ్.
మళ్ళీ ఆ ప్రజల చేతుల్లో, ఆ ప్రభుత్వం చేతుల్లో ఆ రోడ్లు లేకుండా కొద్దిమంది వ్యక్తుల చేతుల్లోకి ఆ రోడ్లన్నీ వెళ్ళిపోతున్నాయి.
రోడ్లు ఉండట్లేవు. ఉమ్, ఉమ్,
రేపు ఎలక్ట్రిసిటీని కూడా ప్రైవేట్ పరం చేస్తారు.
ఉమ్,
ఎలక్ట్రిసిటీ మనది, మనందరికీ శ్వాస అంటే ఒక ఆక్సిజన్ లాంటిది. మనిషి బతకాలంటే ఎలక్ట్రిసిటీ లేకపోతే బతకలేడు.
ఉమ్, ఉమ్,
తిండి దొరకదు, గాలి దొరకదు, ఏది దొరకదు. ఎండాకాలం బతకలేడు, వర్షాకాలం బతకలేడు, ఏం బతకలేడు.
ఉమ్,
తిండి తినాలన్నా కూడా కరెంటు కావాలి. ఇవాళ ఆ కరెంటుని ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంది అని కాబట్టి కాబట్టి కదా ఇవాళ మనం బతుకుతున్నాం.
ఉమ్,
వ్యవసాయ రంగం బతుకుతుంది, పారిశ్రామిక రంగం బతుకుతుంది, సేవల రంగం బతుకుతుంది, గృహ అవసరాలు బతుకుతున్నాయి.
ఉమ్,
ఇవన్నీ ఎందుకు బతుకుతున్నాయంటే ఎలక్ట్రిసిటీ అనేది మన ఆస్తి.
ఉమ్, ఉమ్,
రేపు అది దేశం ఆస్తి కాదు, ఇద్దరు ముగ్గురు వ్యక్తుల ఆస్తిగా మారిపోయిన తర్వాత ఆ ఎలక్ట్రిసిటీని ఎట్లా ఇవ్వగలుగుతారు?
ఉమ్,
అది అవినీతి కాదా? ఈ దేశంలో లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి విద్యుత్ ఉత్పత్తి సంస్థలు ఉన్నాయి, ట్రాన్స్మిషన్ సంస్థలు ఉన్నాయి.
ఉమ్,
ఇవన్నీ మన ప్రజలై, మన దేశాన్ని, మన జాతి సంపద. రేపొద్దున్న జాతి సంపద కాదు, నలుగురు ఐదుగురు వ్యక్తుల సంపదగా మారిపోయిన తర్వాత ఎక్కడ కొనుక్కొస్తావు నువ్వు ఇవన్నీ?
ఉమ్.
ఇది అవినీతి కాదా? ఇది అక్రమాలు కాదా? ఇది ఏంటి?
అంటే ఇక్కడ ఇప్పుడే అప్పటి అప్పటి నుంచి మీరు చాలా అంశాలని చాలా వివరాలతోటి లెక్కలతోటి చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ మూలం రాజకీయ అవినీతికి మూలమేంది, దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలని?
నా ఇంకొక మాట కూడా దాని మీద ఇందాక నేను చెప్పిన పాయింట్లో ఒకటి మిస్ అయింది ఏంటంటే అడవుల మానిటైజేషన్.
ఉమ్. అడవు ఆ, అడవులది చెప్పండి.
అడవులు అనేవి చాలా విలువైనవి.
ఉమ్,
మన మానవాళి బతకటానికి అడవులు లేకపోతే కష్టం.
ఉమ్, ఉమ్,
ఇవాళ అడవులు ట్రిప్పుకు నాలుగు లక్షలు ఐదు లక్షల ఎకరాల అడవిని నాన్ మైనింగ్ మైనింగ్ అనే పేరుతో ఇంతకుముందు అడవిని ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వటానికి చట్టాలు ఒప్పుకోవు, రాజ్యాంగం ఒప్పుకోదు.
ఉమ్. అవును, అటవీ. ఉమ్,
అటవీ హక్కుల ఇప్పుడు కొన్ని చట్టాలు కూడా ఉన్నాయి, పర్యావరణ పరిరక్షణ చట్టం, వన్యప్రాణి చట్టం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే అడవిలో ఎవరుంటారు? చెట్లు ఉంటాయి, జంతువులు ఉంటాయి, వన్యప్రాణులు ఉంటారు, అక్కడ సహజ వనరులు ఉంటాయి, అదేవిధంగా జీవ వైవిధ్యం ఉంటుంది, ప్రజలకు అవసరమైనటువంటి మందులు తయారు చేయడానికి అవసరమైన వనమూలికలు దొరుకుతాయి.
ఉమ్, ఉమ్,
ఇట్లా మొత్తం జీవ వైవిధ్యమే అడవి మీద ఆధారపడి ఉంటుంది. అట్లాంటి అవిని అట్లాంటి అడవిని ముట్టుకోవడానికి వీలు లేకుండా అనేక చట్టాలు ఉన్నాయి.
ఉమ్,
వన్యప్రాణి సంరక్షణ చట్టం ఒప్పుకోదు. ఏ ఆదివాసీ చట్టాలు ఉన్నాయి, వాళ్ళు కూడా ఆ ఆదివాసీ చట్టాలు కూడా అడవి జోలికి ఎవరిని రానియవు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అక్కడ మైనింగ్ చేయాలంటే గ్రామసభ అనుమతి కావాలి, గ్రామసభ ఒప్పుకోదు. ఇట్లా ఉంది, గ్రామసభ ఏమి లేదు, తీసిపారేశాడు వన్యప్రాణి సంరక్షణ చట్టాన్ని, అదేవిధంగా పర్యావరణ చట్టాలని, అట్లనే అటవీ హక్కుల చట్టాన్ని, ఫిఫ్త్ షెడ్యూల్ చట్టాన్ని, సిక్స్త్ షెడ్యూల్ చట్టాన్ని మొత్తాన్ని బుల్డోజ్ చేసి పారేసి నూతన అటవీ విధానాన్ని తీసుకొచ్చాడు.
ఉమ్, ఉమ్, ఇందులో అవినీతి ఎక్కడుంది?
అవినీతి ఎక్కడుందంటే మొన్ననే ఛత్తీస్గఢ్లో గవర్నమెంట్ మారింది. కాంగ్రెస్ ఆయన ముఖ్యమంత్రి అయిండు, సారీ బీజేపీ ఆయన ముఖ్యమంత్రి అయిండు. ఆయన వచ్చిన తర్వాత కేవలం పది పదిహేను రోజుల లోపులోనే చేసినటువంటిది ఏంటి తెలుసా? నాలుగున్నర లక్షల ఎకరాల చిక్కటి అడవిని అదానికి అప్పజెప్తూ చేసేశారు తీర్మానం. ఇప్పుడు కొత్తగా అలా చేయడానికి మైనింగ్కి నాన్ మైనింగ్కి అవసరాలు రీచ్ అనే పేరుతో ఇచ్చేదానికి ఇప్పుడు ఏం అడ్డం లేకుండా చేశాడు కదా Modi. దాంట్లో భాగంగా ఛత్తీస్గఢ్లో మొన్ననే ఏంద్రయ్యా అంటే గిరిజన ముఖ్యమంత్రిని పెట్టాను, ఓ ట్రైబల్ ముఖ్యమంత్రి అనే పేరుతో అడ్డం పెట్టుకొని ఆయన ఇచ్చేది ట్రైబల్ ప్రధానమంత్రి, ట్రైబల్ రాష్ట్రపతి అని చెప్తాడు. అక్కడ కూడా వాళ్ళతో ఆమోద ముద్ర వేపిస్తాడు ఈ చట్టాలన్నింటికి. ఈ చట్టానికి ఆయన అక్కడే ఆమోద ముద్ర వేయించాడు. ఇక్కడ మళ్ళీ ఇంకొక ట్రైబల్ ముఖ్యమంత్రిని పెట్టి ఇక్కడ ఇచ్చాడు. అంటే నాలుగున్నర లక్షలు అనేది గెలిచిన వారం రోజుల్లో చేసిన పని. ఐదేళ్ల పాటు అధికారంలో ఉంటాడు. ఛత్తీస్గఢ్లో ఉన్నదంతా అదే. ఇప్పుడు జార్ఖండ్ మీద ఉన్న ఏడుపు అదే. జార్ఖండ్ లో బీజేపీ అధికారంలో ఉంటే గనక అక్కడ జార్ఖండ్ అడవుల్లో చాలా పెద్ద ఎత్తున వనరులు ఉన్నాయి. వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మొత్తం తోడేశారు. ఇప్పుడు అక్కడ ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన ఇప్పుడు బీజేపీ ఏతర బీజేపీకి వ్యతిరేకంగా ఉండేటువంటి ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్.
హేమంత్ సోరెన్ ఉండే అరెస్ట్ చేసేసి.
ఆయన బీజేపీకి వ్యతిరేకము, ఆయన ఈ మైనింగ్కి వీటన్నిటి మీద వ్యతిరేకంగా ఉన్నాడు. ఇప్పుడు అక్కడ కూడా మా మా ప్రభుత్వం ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ ప్రభుత్వం మీద దాడులు చేస్తున్నారు. ఈ దేశంలో ఎక్కడైతే మంచి మంచి వనరులు ఉన్నాయో ఆ వనరులన్నింటి మీద కళ్ళు పడ్డాయి. ఎక్కడ కూడా ఆ రకంగా ఉండనిచ్చే పరిస్థితి లేదు. సముద్రాలు, నదులు, అడవులు, సహజ వనరులు, బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు, ఓడరేవులు ఇవన్నీ కూడా అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. పరిష్కారం ఏంటని మీరు అడుగుతున్నారు. పరిష్కారం ఏంటన్నప్పుడు రాజకీయ అవినీతి, ఇందులో రాజకీయాలు ప్లస్ కార్పొరేటీకరణ, ఈ రెండు ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్య మతం చొరబడిచారు, హిందుత్వ సిద్ధాంతాన్ని వాడుకుంటున్నారు. హిందుత్వ, కార్పొరేట్ నెక్సెస్, ఇవి రెండు కలిసిపోయి ఇప్పుడు భారత ప్రజల్ని లూటీ చేస్తున్నాయి. హిందూ మతం మంది, మనవాళ్ళు జాతీయత, బడ పెట్టుబడిదారులు మనవాళ్ళు, మనవాళ్ళు ప్రపంచ పెట్టుబడిదారులుగా ఎదగాల, ప్రపంచ కుబేర్లుగా ఎదగాల అనేటువంటి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకురావడం ద్వారా ఈ మొత్తం ఈ దేశంలో ఉన్న ప్రజలకి ఇప్పుడు రైతులకి రుణాలు మాఫీ లేదు, నిరుద్యోగులకి ఉద్యోగాలు లేవు. ఎందుకు ఒప్పుకోవట్లేదంటే వాళ్ళు ప్రైవేట్ పరం అయిపోతే రేపు భారంగా మాకు భారం అవుతుంది, మేమేదో అవుట్ సోర్సింగ్ వాడిని పెట్టుకుంటాం, కాంట్రాక్ట్ వాడిని పెట్టుకుంటాం, రైల్వేలలో నాలుగు లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి నింపండి అని అంటే ఎందుకు నింపట్లేదు? అవి కనుక అవి రేపు కొనుక్కోవాలనుకునే పెట్టుబడిదారుడు ఫిక్స్ అయిపోయి ఉన్నాడు. మూడోసారి కనుక నేను పిఎం అయితే అంటున్నాడు కదా, ఈయన పిఎం అయితే అది కొనుక్కునేవాడు కూడా ముందే ఫిక్స్ అయి ఉంది. ఇప్పుడు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చిండు అనుకోండి, ఆ జీతాలు నేను ఇవ్వాలి కదా, కాబట్టి ఆ జీతాలు కూడా నాకే మిగలాలి కదా, కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే కాంట్రాక్ట్ వాడిని అవుట్ సోర్సింగ్ వాడిని చేపించుకుంటాను అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏంటంటే రాజకీయము, అవినీతి, పెట్టుబడిదా అంటే పెట్టుబడిదారి పెట్టుబడిదారులు కలిసిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ పెట్టుబడిదారీ విధానంతోనే లింక్ అయిపోయి ఈ రాజ్య వ్యవస్థ ఉంది కాబట్టి ఈ పెట్టుబడిదారీ వ్యవస్థలో అవినీతిని మనం రూపుమాపడం కుదరదు. కానీ ఇప్పుడు వచ్చింది ఏంటంటే మామూలు పెట్టుబడిదారీ వ్యవస్థ కాదు, క్రోనీ క్యాపిటలిజం.
అంటే
అంటే ఆశ్రిత పెట్టుబడిదారి.
జనానికి అర్థం కాని భాష మాట్లాడతారు మీరు.
క్రోనీ క్యాపిటలిజం అనేది ఇంగ్లీష్ లో చెప్పినప్పటికీ ఆశ్రిత పెట్టుబడిదారు వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఎవరినైతే పెట్టుబడిదారుల్ని ఆశ్రయించారో దానికి వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళకి అనుకూలంగా పరిపాలన చేయటం, అంటే లైసెన్సులు ఇచ్చే దాంట్లో కానీ వాళ్ళకి బ్యాంకుల్లో ఉన్న డబ్బంతా వాళ్ళకే ఇస్తారు, సొంతంగా పెట్టుబడులు పెట్టరు.
ఏం చేస్తారు అట్లా?
కొంతమంది అంటారు ఏమయ్యా అంబానీలు, అదానీలు, టాటాలు, బిర్లా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ ఏమైనా వాళ్ళు డబ్బులు పెట్టుబడి పెట్టట్లేదా అంటున్నారు. వాళ్ళకి డబ్బులు ఇచ్చేది మన బ్యాంకుల నుంచే, మన మన డబ్బులే.
డబ్బు నుంచే,
ప్రజల దగ్గర నుంచి కూడా షేర్ల రూపంలో కొంటున్నారు కదండి. ప్రజల యొక్క డబ్బు షేర్ల రూపంలో బ్యాంకు పెట్టుబడిదారుల దగ్గర ఉందా? అది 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 కూడా డబ్బేనా? బ్యాంకుల దగ్గర నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు ఇచ్చేది ఎవరు? ఆ మనం ఒక చిన్న ఉదాహరణ చాలు కదా. ఆస్ట్రేలియాలో ఉన్న బొగ్గు గనుల్ని కొనిపించడం కోసం అదానీ ఇద్దరు విమానంలో పోయి అక్కడ అదానికి అవసరమైనటువంటి బొగ్గు గనులు కొనటం కోసం మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఆరు వేల ఐదు వందల కోట్లు ఇప్పించారు కదా. అంటే డబ్బులు మనయి, బ్యాంకులో ఉన్న డబ్బులు మనయి, అక్కడ బొగ్గు గనులు ఆయన కొంటాడు. ఆ బొగ్గును కొన్న తర్వాత మళ్ళీ ఆ బొగ్గుని మళ్ళీ మనతో కొనిపించాలి. మనం కొనుక్కోవడం కోసం భారతదేశంలో ఉన్నటువంటి పవర్ ప్రాజెక్టులన్నీ కూడా ఈ అదాని బొగ్గుని టెన్ పర్సెంట్ అన్నా కొనాలని చెప్పి ప్రభుత్వం ఆర్డర్ చేస్తుంది. అవసరం లేకపోయినా కూడా అది చాలా ఖరీదైందైనా సరే ఆస్ట్రేలియాని దిగుమతి చేసుకునే బొగ్గు మళ్ళీ కొనుక్కోవాలా? ఎన్ని రకాల ఇబ్బందులు. మళ్ళీ ఆ ధర పెరుగుద్ది, విద్యుత్ ధర. ఆ పెరిగిన విద్యుత్ ధర మళ్ళీ ప్రజలే మోయాలి. ఎన్ని రకాలు చూడండి. వాడు అక్కడ కొనుక్కుంటాడు, కొనుక్కునే దానికి మళ్ళీ మన డబ్బులు మన బ్యాంకు డబ్బులు ఇప్పిస్తారు. కాబట్టి ఏంటంటే క్రోనీ క్యాపిటలిజం అనేది బాగా పెరిగిపోయింది. ఈ ఆశ్రిత పెట్టుబడిదారీ విధానం, ఈ భయంకరమైనటువంటి పెట్టుబడిదారీ విధానం పెరిగినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కొద్దో గొప్ప ఎన్నికల్లో సంస్కరణలు కొంత రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
ఏం రావాలి? ఏం సంస్కరణలు రావాలి?
ఏం రావాలంటే ఇప్పుడున్న దాంట్లో అంతా పెట్టుబడిదారులే ఎంపీలుగా పోటీ చేస్తున్నారు, డబ్బులు ఉన్నోళ్ళు, ఏ ఏ పార్టీలు చూడండి, వ్యాపారవేత్తలు.
డబ్బులు వ్యాపారవేత్తలు.
ఒకప్పుడు వ్యాపారవేత్తలు బ్యాక్ డోర్ లో కూర్చునే, బ్యాక్ సీట్ లో కూర్చునే వాళ్ళు అంటారు. ఇవాళ వ్యాపారవేత్తలే ఎంపీలు, ఎమ్మెల్యేలు, బడా కోటీశ్వర్లంతా పోటీ. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దగ్గర లొసుకులు ఉంటాయి. వాడు ఎవడో ఒకరి మీద రైడ్ చేస్తానంటే వాళ్ళు ఏదో ఒక పార్టీకి అటు ఇటు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజల ప్రయోజనాలు ఏం లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి డబ్బులు పంచటం, గెలవటం, డబ్బులున్నోడే పోటీ చేసి పరిస్థితి రావటం ఎన్ని ఉన్నాయి. ఇలా డబ్బులున్నోడు పోటీ చేయటం అనేది కాకుండా డైరెక్ట్గా ఈ దేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ ఎన్నికల ఎన్నికల్లో పాల్గొని రాజకీయ పార్టీలకే ప్రజలు ఓట్లేసేటట్టుగా ఉంటే వ్యక్తుల ప్రభా వ్యక్తులు పోటీ చేయటం అనేది ఉండకూడదు.
ఉంది కదా,
ఇక వ్యక్తులు పోటీ చేయటం, డబ్బులు పంచటం ఏమి లేకుండా ఉండాలి. బీజేపీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి? ముప్పై శాతం ఓట్లు వచ్చినాయి. ముప్పై శాతం ఓట్లు అంటే ఇన్ని సీట్లు, అంటే దామాషా ప్రాతిపదికన కాంగ్రెస్ పార్టీకి ఇన్ని ఓట్లు వచ్చినాయి, లేకపోతే లెఫ్ట్ పార్టీలకు పలానా పార్టీకి ఇంత వచ్చినాయి. ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తే ఆ ఓట్ల ప్రాతిపదిక మీద వాళ్ళకి సీట్లు అలాట్మెంట్ అవుతుంది, దాంట్లో పెట్టుకోవచ్చు.
దాంట్లో అవినీతి ఉండదు
దామాషా అంటే దానికి ఎంతో కొంత మేలు కదా. ఇప్పుడు పార్టీలకు వచ్చిన ఓట్ల ఆధారంగా వాళ్ళు పార్టీలు నిర్ణయించుకుంటాయి అప్పుడు ఎవరిని పెట్టాలనేది. అప్పుడు ఖచ్చితంగా కోటీశ్వరుణ్ణే పెట్టాలా, శతకోటీశ్వరుణ్ణే పెట్టాలా, డబ్బులున్నోడ్నే పెట్టాలా అనేటువంటిది ఏమి లేదు కదా. ఏదో ఒక మేరకు బలం కూడా తక్కువ, ఎక్కువ ఓట్లు వచ్చిన వాడికి కూడా ఓడిపోయేటువంటి అవకాశం, తక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఓట్ల సంఖ్య దేశం మొత్తం మీద ఎన్ని ఎన్ని ఓట్లు ఒక పార్టీకి పోలైనవి అనే దాన్ని బట్టి ఆ దేశం మొత్తం మీద వాళ్ళకి ఎన్ని ఎంపీ సీట్లు కేటాయించాలనేది వస్తే ఏదో ఒక మేరకు ఇప్పుడున్న దానికంటే కొంత అభ్యుదయకరమైంది. దాన్నే దామాషా ఎన్నికల పద్ధతి అంటారు. అంటే ఎన్నికల్లో కూడా అవినీతి జరగకుండా ఉండేదానికి ఇప్పుడు ఏంటి చెప్తున్నారు, ఎనభై ఎనభై లక్షలు అయితే ఎంపీ ఖర్చు పెట్టచ్చు, నలభై లక్షలు ఎమ్మెల్యే ఖర్చు పెట్టచ్చు అని చెప్తున్నారు. చెప్పండి, ఎవడన్నా ఎలక్షన్ కమిషన్ చెప్తుంది.
ఏది మన ఎలక్షన్ కమిషన్.
ఎనభై లక్షల కోట్లతో ఎనభై లక్షల రూపాయలతో ఎంపీ అయినోడు ఒకటి చెప్పండి. ఎనభై లక్షలు కాదు, ఎనభై కోట్లు కూడా కాదు, వంద కోట్లు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు ఎంపీ అవుతున్నారు.